ఒక్కసారి మీ మేనిఫెస్టో చెప్పండి సార్ నాకు.
ప్రధానంగా ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం ఎయిటీ పర్సెంట్ అంతా రూరల్ నియోజకవర్గం. ప్రధానంగా only one major municipality corporation వచ్చి కాకినాడే, మిగిలిన చిన్న చిన్న మున్సిపాలిటీలు కైండ్ ఆఫ్ రూరల్. సో నా చిన్నతనం నుంచి పూర్తి స్థాయిలో అవగాహన వ్యక్తిగా ఈ ప్రాంతం అంతా, సో ఉన్న నాలుగు వందల గ్రామాలు ప్రధానమైన మెయిన్ గ్రామాలు అన్నింటినీ కూడా అడాప్ట్ చేసుకుని ప్రతి గ్రామంలో ఒక కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేసి నాలుగు వందల నాలుగు వందల గ్రామాలని నాలుగు వందల కోట్లతో రాబోయే ఐదు సంవత్సరాల్లో కీ థింగ్స్ అని గ్రామాల్లో పది మందికి ఉపయోగపడే పనులను కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది.
నాలుగు వందల గ్రామాలకి నాలుగు వందల కోట్లు.
వాటిని అభివృద్ధి చేసి గ్రామాలను అభివృద్ధి చేయాలన్న ఆలోచన ప్రధానంగా పెట్టడం జరిగింది.
ఓకే.
మా కంపెనీల్లోనే ఇంచుమించు మూడు వేల మంది పైచిలకు ఇదే ప్రాంతం, ఇదే కాకినాడ పార్లమెంట్ నుంచి నేను ఉద్యోగ అవకాశాలు కల్పించే మనకు భాగ్యం దొరికింది. ఎందుకంటే మా దగ్గర ఆల్మోస్ట్ టెన్ థౌజండ్ మంది పనిచేస్తారు. అంటే నేను పోటీ చేస్తానో చేయనో తెలియనప్పుడే నేను ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ బ్యాక్ ఒక పెద్ద జాబ్ మేళాన్ని కండక్ట్ చేశాను.